y o ఎంత ఘోరం ఘోరం కాదు రాయుడు ఇది నీకు ఒక గుణపాఠం నీ ఆంబోతిని ఉసిగొల్పి ఓ ముసల్దాని చంపడం కాదురా నువ్వు మగాడు అయితే అన్నకు అయ్యకు పుట్టి వాళ్ళు అయితే నాతోటి కంగారు కంగారుబాడకు ఆ రోజు వస్తుంది రే పై దేవుడు ఒకడు ఉన్నాడు అంతే ఆడే చూసుకుంటాడు దేవుడే ఉంటే నువ్వు చేసే ఈ ఘోరానికి నిన్నెప్పుడో దూరి చేసేవాడు రాయుడు నేను ఇక్కడ వచ్చింది నీ అంత చూడ్డానికి వాళ్ళు చాలా మంది వచ్చారు జిలేబీలు అల్వాలు తినేసి బాల్చింది తనేసారి నీకు ఆగత్య పడదు అది చూస్తారా ప్రాణాలు తీసే పశువు కొమ్ములైనా పాము కూరలైనా పీకి పారేసారు నేను కనిపించని కొమ్ములు కూరలు ఉన్న నీలాంటి రాక్షసుని మాత్రం వదిలిపెట్టను ఎప్పుడో నీ అంబూతులగే నువ్వు నా చేతు చస్తావు గుర్తుంచుకో పద్మా పద్మా నా మాటని ఊరి పెద్దలు ప్రజలు ఎవరు కనీసం నా మనసు తెలిసిన ఇంకా ఏదో చెప్పాలని ఎందుకు తాపత్రపడతావు పది మంది ముందు పంచాయతీలో సాక్ష్యాలతో సహా శిక్ష పడ్డాక ఇంకా నన్ను నమ్మించాలని చూస్తున్నావా ఎక్కడి వాడివో ఎలాంటి వాడివో తెలియకుండా నిన్ను ప్రేమించినందుకు నాకు బాగా బుద్ధి చెప్పు కళ్ళు ముసుకుపోయి నేను తొందరపడుంటే నా బ్రతుకు కూడా లక్ష్మి బ్రతుకులా అంతమై ఉంటేది పొరపాటు అవును గురు అరిగాని తన్నే ఊరి నుంచి బయటకు ఎండికాడు మీ బాబు అంతే మరి నాలంటూరు మీరు చేసుకుంటే అలాగే దొరుకుతుంది అరివో సాంబా గురు ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా పట్నం వీధుల్లో పెట్టలేటగలదాం గురు ఏది సన్నాసి పట్టణంలో పెట్టలు వీధులు తిరగవరా మరి ఎక్కడ దగ్గర అలా చూపెడతా లక్ష్మి పెరమేంటిగా ఎలా పెట్టా ఊరు ఏమో దాన్ని పెళ్లిసుకుంటా అని ఎక్కడ పడితే అక్కడ చేతులేసి ఓటేసాను నమ్మేసింది అంతేకాదురా మన ప్రభావంతో అది రోజులు వరలేగాక నెల కూడా వెప్పింది దాని కడుపు కాను నువ్వైతే మరి సాగుకో అమ్మ ఆ ఘనకారం మనసే అసలు ఆ టైంలో మనం ఊళ్ళో లేం కదరా ఏ మొత్తం తప్పులన్నీ ఎత్తి మనమే చేసుకుంటే ఎవరికైనా అదే అంతేకాదురా మన ప్రభావంతో అది రోజులు వరలేగాక నెల కూడా వెప్పింది దాని కడుపు కాను నువ్వైతే మన సావుకో అమ్మమ్మా ఆ ఘనకారం మనసే లేదురా అసలు ఆ టైంలో మనం ఉండు లేం కదరా ఏ మొత్తం తప్పులు అన్ని ఎత్తి వేసుకుని ఆరుగారు పొల్వారు నాడిపోయాడు మనమే చేసుకుంటే ఎవరికైనా అదే నిజం తెలియక నలుగురితో పాటు నేను అనుమానించాను అవమానించను ఆ లక్ష్మి నెల తప్పడానికి కారణం మా అన్నయ్యనని ఈ ఈరోజే నాకు తెలిసింది అవును హరి నిజం తెలిసాక నీ ప్రేమని నీ మనసుని నిన్ను నిందించినందుకు సిగ్గుపడుతున్నాను నాలో నేను కుమిలిపోతున్నాను అయినా మనసు నవాడివి మంచివాడివి కనుక నన్ను మన్నిస్తావని పద్మ నీ ద్వేషానికి కారణం నువ్వు నన్ను ప్రేమించడమే అది నా మనసుకు తెలుసు ఆ పరిస్థితిలో ఉన్న ఏ ఆడపిల్లైనా తన వాడనుకున్న వాడు తప్పు చేశాడంటే తప్పకుండా బాధపడుతుంది నీలాగే ప్రవర్తిస్తుంది అది నీ తప్పు కాదు ఇందులో మా తప్పు కూడా మమ్మల్ని కూడా క్షమించాలి పునరా మమ్మల్ని తనలా ఆదరించు నిన్ను అనుమానించాం అన్నా మమ్మల్ని చెప్పుతూ కొట్టినా తప్పులేదు అవే ఆ హరి నువ్వు వాడిని నిజంగా చెప్పుతో కొట్టావనుకో అది పుచ్చుకునిపో